సోదరులారా, ప్రభుత్వాలు మారినాయి, పాలకులు మారారు, కానీ అధికారుల అవినీతి అక్రమాలు అదే పద్ధతిలో ఖమ్మం జిల్లాలో సాగుతున్నాయి, రాష్ట్రంలో కూడా అదే పద్ధతి కొనసాగుతుంది. అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ఆపరేషన్లో ఉన్నది, కానీ ప్రజలు ఇంకా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ క్రమంలోనే ప్రభుత్వం ఉన్నప్పటికీ ఖమ్మం గురించి చూస్తే ఖమ్మంలో వైద్య రంగానికి సంబంధించి DM&HO గారి మీద చాలా ఆరోపణలు గతంలో ఉన్నాయి. వారు ఈ మధ్య లీవ్లో ఉండి మళ్ళీ తిరిగి వచ్చి కొద్ది కాలంలోనే నేను రిటైర్ అవుతాను, వేరే చోటికి బదిలీ చేయొద్దు, నా మీద ఎంక్వైరీ చేయొద్దు అని చెప్పి కొద్ది మంది ద్వారా పైరవి చేస్తున్నట్టు తెలుస్తుంది. అది పైరవి ఈ మంత్రుల దగ్గర సాగదని కూడా తెలుస్తున్నది. ఏమైనా మా మిత్రులు ఇచ్చిన సమాచారం మేరకు ఒక లెటరు కలెక్టర్ గారికి, ఇప్పుడున్న కలెక్టర్ గారికి ముజమ్మిల్ ఖాన్ గారికి పంపిస్తున్నాము. దాంట్లో ఏం రాస్తున్నాము అంటే, ఖమ్మం DM&HO శ్రీమతి మాలతి గారు గత 4 ఏళ్లుగా అవినీతి అక్రమాలకు, ఉద్యోగులపై కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని వస్తున్న ఆరోపణలపై బహిరంగ సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఖమ్మం జిల్లాలో, ఖమ్మం పట్టణంలో ప్రైవేటు ఆసుపత్రుల వారు నియమ నిబంధనలకు విరుద్ధంగా కొద్దిమందే, మేము అందరిని ఆరోపించట్లేదు, కొద్దిమంది బడా కార్పొరేటర్ వైద్య సంస్థలు వేళ్ల మీద లెక్క పెట్టేయి పచ్చి డబ్బులు లాగటానికి మాత్రమే పనిచేస్తున్న సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా ఇదే ఖమ్మంలో అభ్యుదయ భావాలతోటి సర్వీస్ నేచర్తో పనిచేసే సంస్థలు కూడా ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి. అది గమనించాలని కోరుతున్నాం. వీళ్ళకి లొంగిపోయి DM&HO గారు పెద్ద మొత్తంలో ప్రతి నెల ఇన్ని లక్షలు అని చెప్పి లంచం తీసుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రం నుంచి వచ్చే అధికారులకి, వివిధ పరిశీలనలకి లేకపోతే రకరకాలుగా వచ్చే అధికారులకి 2019వ సంవత్సరం నుంచి 2023 చివరి వరకు కల్పించిన వసతి, భోజన సౌకర్యాలకు రాసిన ఖర్చులు దాదాపు కొన్ని లక్షల్లో 60-70 లక్షల అవినీతి జరిగిందనేది ఆరోపణలు ఉన్నాయి. అలాగే <clears throat> మూడోది, 2019 సంవత్సరం నుంచి 2023 వరకు NHM నిధుల్లో ఖర్చుల్లో 50% ధనం అవినీతి దుర్వినియోగం జరిగిందనేది ఆరోపణ ఉంది. తర్వాత 2019 నుంచి 2023 వరకు తీసుకున్న అద్దె వాహనాలు, ప్రయాణ కార్యక్రమాలు, సంధ్య అనే మలేరియా అధికారి వాహనం లేకుండానే వాహనం ఉన్నట్టు, దాన్ని ప్రయాణం చేసినట్టు, దాని ఖర్చులు రాసి DM&HO వారి సొంత వాహనం కూడా ఈ కిరాయి వాహనంగా చెప్తూ బినామీ వాడకం చూపెడుతూ పెద్ద ఎత్తున డబ్బులు తీసుకున్నట్టు, దానికి RBSK పథకంలో లక్షల్లో డ్రా చేశారని తెలుస్తున్నది.
అలాగే కరోనా సమయంలో వచ్చిన రెమ్డెసివిర్లు మాజీ మంత్రి మమతా హాస్పిటల్కి పెద్ద ఎత్తున వచ్చిన దాంట్లో దాదాపు 70% అక్కడ పంపించి అమ్ముకోవడానికి సహకరించారని, అందుకే ఈ DM&HO గారి పట్ల ఆయన చాలా సానుకూలంగా వ్యవహరించారనేది తెలుస్తున్నది. 2019 నుండి జరిగిన క్యాంపసినేట్ నియామకాల్లో కూడా అక్రమాలు జరిగాయని, NQS నిధులు అవార్డు ఇన్సెంటివ్ లబ్ధిదారులకు ఇవ్వలేదని, INTUC యూనియన్లో ఒక లీడర్ 2 ఏళ్లగా నుండి పోస్టింగ్ ఇవ్వలే. అది నాకు తెలిసి ఒక అభ్యుదయ త్యాగ నాయకుడు, ఆయన ఇప్పుడు వృద్ధాప్యంలో, వాళ్ళ కుమారుడికి గెజిటెడ్ ఉద్యోగం అయినా వచ్చే అవకాశం ఉన్నా మాకెందుకు ఉద్యోగం అని అనుకొని, సరే పరిస్థితి బాగాలేక అక్కడ ఉద్యోగం టెంపరీ ఉద్యోగంలో ఉంటే ఆయనకు ఒకటే పోస్ట్ ఉంటే ఆ పోస్ట్ బదిలీ చేయదు కాదు, అయినా కూడా దాన్ని వేరే చోటికి మార్పిచ్చి చేస్తున్నారని తెలిసింది. తర్వాత మొత్తంగా చూస్తే గత మంత్రితో కుమ్మక్కై కోట్ల కోట్లు కాజేశారని, అంతేకాకుండా ఈ మధ్య గత ప్రభుత్వం ఈ దళిత బంధు కింద ఇచ్చిన వాటిని హనుమాన్ అనే ఒక సంస్థతోటి మాట్లాడుకొని ఈ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైతే 10 లక్షల రూపాయల ద్వారా ఏర్పాటు చేయాలనో వాటిలో ఒక్కొక్క దానికి 3 లక్షల చొప్పున 3 కోట్లు దాంట్లో కాజేసినట్టు 100 ఇచ్చినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నిజమా కాదా అనేది విజిలెన్స్ వాళ్ళకి రాశారు, వాళ్ళు ఏం ఎంక్వైరీ చేశారో తెలియదు, లేదంటే వాళ్ళకు కూడా కొన్ని వాటాలు ఇచ్చారా అనేది ప్రచారం జరుగుతుంది. ఇంతేకాకుండా ఒక మహిళా ఉద్యోగిని ఒక వికలాంగ సర్టిఫికేట్ పొంది అతనికి వీఎంకి ఇబ్బంది వస్తే అతను డూప్లికేట్ సర్టిఫికేట్ పొందాడనేది, సదరన్ సర్టిఫికేట్ పొందాడనేది ఆరోపణ. అది నిజమా కాదా తెలియదు. కానీ ఏమైనా ఆ పేరుతోటి ఇంకో మహిళని వేరే ప్రాంతానికి పంపించి ఇబ్బంది పెడుతుందని ఏదేమైనా. ఇంకోటి, ఈ కొనిజర్ల మండలంలో పెద్దగోపతిలో ఒక డాక్టర్, ఆ డాక్టర్ తనకి ఇష్టం వచ్చిన సిబ్బందిని ఇష్టం వచ్చిన డ్యూటీలు ఇచ్చి కొంతమందిని కావాలని ఇబ్బంది పెడుతూ, కొంతమందిని తన వ్యక్తిగత అవసరాలకి కుటుంబ అవసరాలకి వాడుకుంటూ వాళ్ళ మీద వాళ్ళకి తగాదులు పెట్టి అక్కడున్న ఒక ANMని లేదంటే ఒక ఉద్యోగిని నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ దారిగాసి కూడా కొట్టించారని చెప్పి గతంలో ఆరోపణలు వచ్చినాయి. దానికి ఫిర్యాదు గతంలో ఇచ్చాం. ఇంకోటి, మా నారాయణ గారు, మా సంస్థకి గురువు గారు ఆయన చనిపోయారు, ఆయన తోకల నారాయణ గారు, వారి శిష్యుడు నిజాయితీపరుడు. ఆయన తోకల నారాయణ గారి శిష్యుడైన కారణంగా ఆయన్ని పలు రకాలుగా ఇబ్బంది పెడుతున్నట్టు వస్తుంది. ఏదేమైనా కొత్త కలెక్టర్ గారు దీని మీద సమగ్ర విచారణ చేసి ఈ ఆరోపణలు మేము ఇస్తున్నాం. ఈ పూటే 11వ తారీఖు 7వ నెల 2020న దీని మీద సమగ్ర విచారణ చేసి తగిన ఆ విచారణలో తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందు ముందు ఇటువంటి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇదే వైద్య డిపార్ట్మెంట్లో ఆర్వీఎస్ సాగర్ అనేటోడు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే మేము గత కలెక్టర్ ఫిర్యాదిస్తే ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించినట్టు సస్పెండ్ చేశారు. ఇంకొక ఆయన చేశారు. ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. ఈయన కూడా ఖమ్మం దాటిపోద్దంటే దాటిపోయాడు. దాని మీద ఫిర్యాదు ఇచ్చాం. ఏం జరిగిందో చూద్దాం. ఏదేమైనా ఇంకా పాత ప్రభుత్వపు సువాసనలు దుర్వాసనలు కొడుతున్నాయి. పాత ఇంగు కట్టిన గుడ్డలాగుంది. కాబట్టి ఇది మారడానికి కొంత సమయం పట్టొచ్చు. మంత్రులు మాత్రం సిన్సియర్గానే చర్యలు తీసుకుంటున్నప్పటికీ వారి దృష్టికి ఇది కొన్ని పోటలేదు. కాబట్టి ఈ మంత్రుల దృష్టి తీసుకెళ్లేటట్టుగా ఈ వీడియోని చూసిన వాళ్ళు ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నా పేరు కోయిన్ వెంకన్న, భారతీయుడు. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.